ఈతరంఅత్తాకోడళ్ళు కథ. రచన పెద్దాడ సత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వాణి, తొందరగరా, గుడి కట్టేసే సమయమవుతోంది. వచ్చాను అత్తయ్య అని ఎదురుగా నిలబడుతుంది కోడలు వాణి. లక్షణంగా చీర కట్టుకు రావాల్సింది కదా, జీన్స్ ప్యాంటు టీషర్టు వేసుకొచ్చావేంటి? మీరు అస్తమానం చీర కట్టుకునే రమ్మంటే వీలవదు అత్తయ్య, మీకు సంగతి తెలుసా అని జవాబు కోసం ఎదురు చూడకుండా చెబుతోంది. ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో అత్తగారు కోడల్ని జీన్స్ ప్యాంటు వేసుకోమని సతాయిస్తే, నేను పల్లెటూరు నుంచి వచ్చాను, నాకు అలవాట్లేదు అంటుంది. సంప్రదాయ దుస్తులు వేసుకోవడం అలవాటు అని చెప్తుంది కోడలు. ఇక్కడ మేమంతా మోడర్న్గా ఉంటాం, మాతో పాటు నీవు కూడా జీన్స్ ప్యాంట్ టీషర్టు వేసుకోవాలి అని గట్టిగా చెప్తుంది ఆ అత్త. కోడలు అత్తగారి బాధ భరించలేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తుంది. అత్తయ్య, అదే నాలాంటిదైతే కోర్టులో కేసేస్తుంది అని చెప్తుంది వాణి. అంత పెద్ద మాటలు ఎందుకులే, నేను నిన్ను జీన్స్ వేసుకోవద్దు అని చెప్పానా? పండగలకి పేరంటాలకి మన సాంప్రదాయ ప్రకారం చీరలు కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పాను. సినిమాలకి షికార్లకి నీకు ఇష్టమైన డ్రెస్సులు వేసుకోమని చిరు కోపంగా చెప్తుంది అత్తగారు. అత్తయ్య, మీకు కోపం వచ్చినట్లుంది. సరే, ఇక మీదట మీరు చెప్పినట్టే చేస్తాను. అయితే మీరు కూడా నేను చెప్పినట్టు చేస్తారా అని అడుగుతుంది వాణి. సరే, నీకు ఏం కావాలి అని అడుగుతుంది అత్తగారు. అత్తయ్య, లేడీస్ పార్టీలో అందరూ మోడర్న్ డ్రెస్సులు వేసుకుని వస్తారు కదా, మీరు కూడా జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకొని రావాలి అంటుంది వాణి. సరే, ఇప్పుడు మనం గుడికి వెళ్తున్నాం కదా అని ఇద్దరూ కారు ఎక్కి గుడికి వెళ్తారు. అత్తయ్య, ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నట్లు ఉంది, అందరూ ఎలా తోసుకుంటున్నారో చూడండి అంటుంది వాణి. వాళ్ళు ఆకలి మీద ఉన్నారు కాబట్టి తోసుకోవడం సహజం. ఈ రోజుల్లో నాగరికులు కూడా విందు భోజనంలో ఏదో ఒక వంటకం తక్కువైందని గొడవ చేయడం మామూలు విషయం అయింది అని చెప్తుంది. మీరు చెప్పింది నిజమే అత్తయ్య. ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో ఒక విందు భోజనంలో రసగుల్లాలు తక్కువయ్యాయని కొట్టుకున్నారు. ఆ గొడవలో ఎనిమిది మంది గాయపడ్డారని వార్తల్లో వచ్చింది అని చెప్తుంది వాణి. ఇది వరకటి రోజుల్లో ఆడపిల్లవారు మగపెళ్లివారు వేరువేరు పంక్తిలో భోంచేసేవారు. సాధారణంగా ఏదో కారణంతో మగపెళ్లివారు అలిగేవారు. ఆడపిల్లవారు సర్ది చెప్పి మగపెళ్లివారికి కావలసినవి ఇచ్చేవారు. అదొక వేడుగ్గా ఉండేది. అంతేకాని ఇబ్బందికరమైన ఘటనలు జరిగేవి కాదు.
అలా ఇద్దరు తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత గట్టు మీద కూర్చుంటారు. అత్తయ్య, నేను పూజారి గారిని ఒక సందేహం అడుగుతాను అని చెప్తుంది వాణి. సరే అని ఇద్దరు పూజారి దగ్గరికి వెళ్తారు. పూజారి గారు మాతృదేవోభవ పితృదేవోభవ అని అంటారు కదా, మరి అత్తదేవోభవ మామదేవోభవ అని ఎందుకు అనరు అని అడుగుతుంది వాణి. అమ్మ, నీకు వివాహ ఘట్టం గుర్తుందా అని అడుగుతాడు పూజారి. కొంతవరకు గుర్తుంది అని చెబుతుంది వాణి. మీ నాన్నగారు కన్యాదానం చేస్తున్నప్పుడు అల్లుణ్ణి నారాయణుడిగా భావించి కాళ్ళు కడిగారు. ఇంకో మాట, నీవు పతియే ప్రత్యక్ష దైవం అనే మాట విన్నావు కదా అంటాడు పూజారి. మీ వారే ప్రత్యక్ష దైవం అయినప్పుడు మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులు అంతకంటే ఎక్కువే కదా అని సందేహం తీరుస్తాడు పూజారి. వారు వారసత్వానికి మూల పురుషులు అని విపులంగా చెప్తాడు. సరే అని ఒప్పుకుంటుంది అత్తగారు. అనుకున్న విధంగా అత్తాకోడళ్ళు లేడీస్ పార్టీకి వెళ్తారు. పార్టీలో విమల వాణిని ఉద్దేశించి, ఈవిడ మీ సిస్టరా అని అడుగుతుంది. కాదు అని జవాబిస్తుంది వాణి. ఇంతలో వనజ మధ్యలో వచ్చి, ఈవిడ సుభద్రమ్మ గారి సిస్టరా అని అడుగుతుంది. ఈవిడ సుభద్రమ్మ గారే అని వాణి క్లారిటీ ఇస్తుంది. క్లబ్లో అందరూ సుభద్రమ్మ గారిని ప్రశంసిస్తారు. పార్టీ అయి ఉత్సాహంగా అత్తాకోడలు మెట్లు దిగుతూ ఉండగా అలవాటు లేని జీన్స్ వల్ల మడమ బెణికి సుభద్రమ్మ కింద పడుతుంది. వాణి మడమకి కొంచెం మర్దనా చేస్తే నొప్పి తగ్గి మామూలుగా నడుస్తుంది సుభద్రమ్మ. వాణి, నీవు నన్ను హత్తయ్య అని ఎందుకు పిలుస్తావు, అత్త అని పిలవచ్చు కదా అంటుంది. నాకు చిన్నప్పటి నుంచి హలో హాయ్ అని పలకరించడం అలవాటు, అందుకే హత్తయ్య అని పిలవడం తేలిక అని చెప్తుంది వాణి. ఇద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.